రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడిపై కేసు నమోదైంది. తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులు. వైసీపీ హయాంలో చంద్రబాబు, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలున్నాయి. చంద్రశేఖర్ రెడ్డిపై గతంలోనే ఫిర్యాదు చేసినా పోలీసులు స్పందించలేదు. తాజాగా మరోసారి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అనంతపురం జిల్లా రాప్తాడు ఎంపీడీఓ ఆఫీసులో చంద్రబాబు, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు, కానీ స్పందించలేదు. తాజాగా మరోసారి అనంతపురం ఎస్పీకి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో కేసు నమోదు చేశారు పోలీసులు.